ఈ మధ్యకాలంలో ప్రతి పేరెంట్స్ నోట్లోనూ వింటున్న ఒకే ఒక మాట, మా పిల్లలు మా మాట వినట్లేదు, వారి ఇష్టం వచ్చినట్టు వారు ఉంటున్నారు, ఎందుకో అర్థం కావటం లేదు. తరచూ ఈ మాటలు మీరు కూడా వినే ఉంటారు. అది ఎందుకో తెలుసుకుందామా? పిల్లలు చిన్న వయసులో ఉన్నప్పుడే ప్రేమను నాటాలి. ఎందుకంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత నీ పిల్లలు నిన్ను ఎందుకు ప్రేమించటం లేదు అని అడగకు. ప్రేమను నాటాలి. అది నాటకపోతే పంట పండదు. ప్రేమ అంటే కేవలం ఇవ్వడమే కాదు, అది పిల్లల మనసులో నాటే విత్తనం. నువ్వు వారిలో నాటే ప్రేమ, సహనం, మమకారం అదే వాళ్ళ జీవితానికి బలమైన మూలాలు. మనం తల్లిదండ్రులుగా చేసే అత్యంత విలువైన పెట్టుబడి. పిల్లల మనసు చిన్న వయసులో మృదువైన మట్టి లాంటిది. అందులో ప్రేమ, భద్రత మరియు ప్రోత్సాహం నింపితే అది ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం పునాది అవుతుంది. అవి లేకుంటే అవిశ్వాసం, భయం, తక్కువతనం భావం పెరుగుతుంది. తల్లిదండ్రుల ప్రేమనే పిల్లల హృదయంలో ఎప్పటికీ వినిపించే స్వరం చేస్తుంది. అప్పుడు వారి మనసులో ఒక భావం వస్తుంది, నన్ను వారు ప్రేమిస్తున్నారు, నేను వారికి సరిపోతున్నాను. ప్రేమ కూడా విత్తనం లాంటిదే. చిన్నతనంలో నాటిన ప్రేమ పెద్దయ్యాక పండే పంట. మనం ప్రేమను నాటితే మమకారం, గౌరవం, దగ్గరతనం వారిలో పుడతాయి. అవమానం లేక నిర్లక్ష్యం నాటితే దూరం, నిరాసక్తత, బాధ పుడతాయి. ఈరోజు నువ్వు వారిలో నింపే ప్రేమ రేపు వారు నీకు, వారి పిల్లలకు, వారి చుట్టూ ఉండే వాళ్ళకి పంచుతారు. పిల్లలు యవ్వనంలోకి అడుగు పెడితే వారి హృదయం చుట్టూ గోడలు కట్టుకోవడం మొదలవుతుంది. అప్పటికి వారి మనసులో ఖాళీని నింపడం చాలా కష్టం. ఇంట్లో ప్రేమ, భద్రత లేకపోతే వారు ఆ ప్రేమ కోసం బయట వెతకడం మొదలు పెడతారు. స్నేహితుల్లో, సోషల్ మీడియాలో లేదా చెడు అలవాట్లతో. ప్రేమతో పెరిగిన పిల్లలు తిరుగుబాటు చేయరు. ఎందుకంటే వారు ఎప్పుడూ తెలుసుకుంటారు, ఇంట్లో ఒక సురక్షితమైన, అర్థం చేసుకునే, ప్రేమతో నిండిన స్థలం ఉందని. అదే ధైర్యంతో వారు జీవితాన్ని సరిదిద్దుకుంటారు. ఎప్పుడైనా పొరపాటున తప్పు చేసినా దిద్దుకుంటారు. నీ ప్రేమే వారిని జీవితంలో సరైన దారికి నడిపించే దిక్సూచి కావాలి. అప్పుడే మీరు నాటిన చిన్న విత్తనం జాగ్రత్తగా పెంచిన తీరు వల్ల ఆ చిన్న విత్తనం మహావృక్షమై ఎంతో మందికి నీడనిస్తుంది.